నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో రథసప్తమిని పునస్కరించుకుని స్వామివారు ఏడు వాహనాల్లో స్వామివారిని దర్శిస్తారని నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టిన డిప్యూటీ కమిషనర్ విజయసాగర్ బాబు తెలిపారు. అత్యంత వైభవంగా రథసప్తమి వేడుకలు నిర్వహిస్తున్నామని, భక్తులందరూ తరలివచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకోవాలని ఆయన కోరారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని ఆయన తెలిపారు.
పెంచలకోన క్షేత్రంలో రథసప్తమి పురస్కరించుకొని అంగరంగ వైభవోపేతంగా సప్తవాహన సేవ మినీ బ్రహ్మోత్సవం స్వామివారికి ఒక్క రోజులో ఏడు వాహన సేవలు చేసుకుంటారు స్వామివారు. ఇందులో ప్రీతిపాత్రుడైనటువంటి బంగారు గరుడ వాహనంపై స్వామివారు విహరించడం చాలా అద్భుతమైనటువంటి సేవ. అదేవిధంగా స్వామివారికి చక్ర స్నానం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో స్వామివారికి ఈ సేవలన్నీ చేస్తూ ఉండగా అలసిపోయి సేద తీరేదానికోసమని చక్ర స్నానం స్వామివారికి విశేషంగా చేస్తాం. కాబట్టి భక్తులందరూ వచ్చేసి స్వామివారి దర్శించవలసిందిగా కోరుచున్నాము.
లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పెంచలకోన. నేను కంచర్ల విజయసాగర్ బాబు పదో తారీఖు ఈ క్షేత్రంలో డిప్యూటీ కమిషనర్ అండ్ ఈఓగా జాయిన్ అయ్యాను. రేపు రథసప్తమి కాబట్టి రథసప్తమికి కావలసిన ఏర్పాట్లన్నీ చేశాము. రేపు స్వామివారు ఏడు వాహనాలలో విహరిస్తారు దేవస్థానం ప్రాంగణంలో. ముఖ్యంగా గరుడ సేవ చాలా విశేషమైనది. మన స్వామివారి ప్రీతిపాత్రమైన సేవ. పన్నెండు గంటలకి ఆ సేవ ఉంటుంది. రెండు గంటలకి చక్ర స్నానం. అలాగే మొత్తం ఏడు వాహనాల్లో స్వామివారు పెంచలకోన క్షేత్రాన్ని క్షేత్రంలో విహరిస్తారు. వారికి సంబంధించిన కార్యక్రమాలు, కోలాటాలు కానీ అన్నీ ఏర్పాటు చేశాము రేపు. అదేవిధంగా భక్తులకి మంచినీటి వసతి, అన్నదానం మొత్తం ఏ టు జెడ్ అన్నీ ఏర్పాటు చేయటం జరిగింది. మినీ బ్రహ్మోత్సవం ఇది కాబట్టి భక్తులందరూ తిలకించి దేవస్థానం యొక్క మా సేవలన్నీ సేవల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా భక్తులను కోరుచున్నాము.